సంస్కృతి కలిగినటువంటి బతుకమ్మ పండుగ, ఓరుగల్లులో పుట్టినటువంటి బతుకమ్మ పండుగ ఇవాళ రెండు రోజుల పాటు బతుకమ్మ పండుగ చేసుకోవాలని చెప్పి వరంగల్ నడిబొడ్డున ఉన్నటువంటి ఆలయాలలో భద్రకాళి దేవస్థానం, వెయ్యి స్తంభాల దేవస్థానం, అదేవిధంగా పద్మాక్షి దేవస్థానం, ఈ దేవాలయాలకు సంబంధించినటువంటి ప్రధాన అర్చకులు, అర్చక సమాజం రెండు తేదీలను ప్రకటించడంపై ప్రజలలో గందరగోళం నెలకొంది.
సద్దుల బతుకమ్మ ఏనాడు ముప్పైవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం.
ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మాత్రమే బతుకమ్మను నిమజ్జనం చెయ్యాలి.
తొమ్మిదవ తారీఖే పాటిస్తున్నారు. అదే మనం కూడా పాటిస్తాం. మన పూర్వ.
మాదిరిగానే ఇరవై తొమ్మిదవ తారీఖు నాడే ఈ బతుకమ్మ పండుగ కొన్ని ఏర్పాట్లు చేయాలని.
అసలు ఈ బతుకమ్మ పండుగ ఏ శాస్త్రాలలో రాయబడి లేదు, ఏ పురాణాలలో రాయబడి లేదు. ఇది ప్రజల నుండి పుట్టుకొచ్చినటువంటి ఒక బతుకు పండుగ. పువ్వులను దేవతలుగా పూజించేటువంటి ఒక మహత్తర పండుగ, మట్టిని దేవునిగా పూజించేటువంటి ఒక పండుగ. ఇలాంటి సంస్కృతిని కాకతీయ సమా సామ్రాజ్యంలో మొదలైంది. కాకతీయ సామ్రాజ్యంలో నిర్మించబడ్డటువంటి గొలుసుకట్ట చెరువులు నీటిని సమృద్ధిగా నిల్వ చేయడం కోసం చేసినటువంటి మహత్తరమైనటువంటి ఒక గొప్ప ఇంజనీరింగ్ విధానం, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి విధానాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టినటువంటి గొలుసుకట్ట చెరువులలో చేరినటువంటి నీరు వర్షాకాలంలో మలినమైతే కలరా లాంటి వ్యాధులను నివారించడానికి వేలాది మంది గ్రామాలకు గ్రామాలు సైతం చనిపోయినటువంటి పరిస్థితులలో, కలరా, మసుచి లాంటి వ్యాధులకు గురై చనిపోయినటువంటి పరిస్థితులలో మనుషులు బతకాలే, బతికి ఈ భూమి మీద నిలవాలని చెప్పి బతుకమ్మ పండుగను ఈ మట్టిపైన, ఓరుగల్లు గడ్డపైన, ఓరుగల్లు మట్టిపైన, పద్మాక్షమ్మ మా గుండం దగ్గర కాకతీయ సామ్రాజ్యం చుట్టూన్నటువంటి పల్లెలలో ఆడవాళ్ళు ఆడుకున్నటువంటి ఒక ఆట. ఆ ఆటే బతుకమ్మ. బతుకమ్మ పాటలు మనుషులు బతకాలని కోరుకుంటాయి, మనుషులు సజీవంగా జీవించాలని కోరుకుంటాయి. అలాంటి బతుకమ్మ పండుగను రెండు రోజుల పాటు నిర్వహించాలని చెప్పి ఈ అర్చక సమాజం ఎందుకు మాట్లాడుతుంది? ఈ ఉన్నటువంటి ప్రధాన ఆలయాలన్నీ ఎండోమెంట్ పరిధిలో లేవా? ప్రభుత్వం అధికారికంగా ముప్పయో తేదీన బతుకమ్మ పండుగ నిర్వర్తించాలని చెప్పింది. అర్చక సమాజం ఇరవై తొమ్మిదిన నిర్వహించాలని చెప్తుంది. ఈ రెండింటి మధ్య సమన్వయ లోపం ఎక్కడ జరిగింది? అసలు ఎండోమెంట్ శాఖకును ఈ ఆలయాలకు సంబంధం లేదా? ప్రజల్ని ఎందుకు గందరగోళ పరుస్తున్నారు? మిగతా విషయాలకు మనం వెళ్ళట్లేదు.
వైష్ణవ సమాజం, శైవ సమాజం, మన క్యాలెండర్లే రెండు కనపడతాయి. వైష్ణవులు తయారు చేసినటువంటి, బ్రాహ్మణ సమాజం తయారు చేసినటువంటి ఒక క్యాలెండర్, శైవులు తయారు చేసినటువంటి ఒక క్యాలెండర్ కనపడుతుంది. ఇది మన పండుగలన్నీ కూడా రెండు రోజుల పాటు సాగేటువంటి విధంగా ఉంటాయి. ఇది పక్కకు పెడితే ఈ బతుకమ్మ పండుగను ప్రస్తుతం రెండు రోజుల పాటు నిర్వహించుకునేటువంటి విధంగా ప్రజల్ని వాళ్ళను గందరగోళ పరచడంలో కారణం ఏంటో తెలియదు, కానీ దీన్ని సమన్వయపరచాల్సినటువంటి బాధ్యతగా ఉన్నటువంటి ఈ ప్రధాన అర్చకులతోటి మాట్లాడి బతుకమ్మ పండుగను ఒకే రోజు జరుపుకునేటువంటి విధంగా ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు పనిచేయలేదు? అధికారికంగా వెలవ వెలువరించాల్సినటువంటి ప్రకటనలను వ్యక్తుల మధ్యలో ఏ అర్చకుడికి ఆ అర్చకుడు స్వయంగా ఎందుకు వెల్లడిస్తున్నాడు? ఏదైనా విషయము మానవ సమాజానికి తెలియపరచాలంటే ఖచ్చితంగా ఒక తేదీని ప్రకటించేటువంటి సంస్కృతిని, ఆ విధానాన్ని తప్పనిసరిగా అర్చక సమాజం పాటించేటట్టు ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. ఒక అర్చకుడికి ఇంకొక అర్చకుడికి మధ్యలో వైరుధ్యాలు అన్నట్టు ఇద్దరు శాస్త్రానుగుణంగానే బతుకమ్మ పండుగ జరగాలని జరుగుతుందని చెప్తున్నారు. ఈ ఇద్దరి మధ్యలో సమన్వయ లోపాన్ని సవరించాల్సినటువంటి, దాన్ని సరిదిద్దాల్సినటువంటి బాధ్యత దేవాదాయ శాఖకు ఉందా లేదా? ఉంటే ఆ శాఖ ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది, ప్రజల్ని ఎందుకు గందరగోళపరుస్తుందనేది ప్రజలు తప్పనిసరిగా ఆలోచించాల్సినటువంటి అంశం. పువ్వులనే దేవుళ్ళుగా, దేవతలుగా మార్చుకొని తొమ్మిది రోజుల పాటు ఆడేటువంటి ఈ బతుకమ్మ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, ఆచారాన్ని అర్చకుల మధ్యలో ఉన్నటువంటి వైరుధ్యాలు, వైవిధ్యాలతోటి నాశనం చేయొద్దని pudamitv కోరుకుంటుంది. కెమెరామెన్ వెంకట్తో జితేందర్, pudamitv news.